హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ఇక అమర్ మనోహర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడతాడు. మనోహర్ ఏం చేస్తున్నావు అని చెప్పేసి అడుగుతాడు. మనం స్టేషన్కి వెళ్ళాలి, ఆ రోజు రణవీర్ని కలవలేదు కదా, ఈ రోజు కలుద్దాము, నాకున్న డౌట్స్ కొన్ని క్లియర్ చేసుకోవాలి అని చెప్పేసి మనోహర్ని రెడీ కమ్మని చెప్పేసి వెళ్ళిపోతాడు అమర్. ఇక తను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు బయలుదేరేటప్పుడు ఎప్పుడైనా సరే ఆరు బతుకున్నప్పుడు తను ఎదురుగా వస్తుంది. అలాగే చనిపోయినప్పుడు కూడా తన ఆత్మ అయినా సరే అమర్ బయటకు వెళ్తుంటే తను ఎదురుగా వస్తుంది. ఈసారి తను గార్డెన్లో కూర్చొని ఉంటుంది. ఇంతలోనే అమర్ బయలుదేరుతుంటాడు ఆఫీస్కి. ఎమ్మటే ఆరు అయ్యో నేను ఎదురొస్తాను ఆగండి అని చెప్పేసి అమర్ దగ్గరికి వెళ్ళి సారీ అండి కొంచెం లేట్ అయింది, నేను ఎదురొస్తాను అని చెప్పేసి తను ఊరికొస్తుంది అని చెప్పి ఎదురు రావటానికి వెళ్తుంది ఆరు. ఇక ఇప్పుడే అమర్ని ప్రేమిస్తున్న మనోహరి, అందులో ఒకటి ఈరోజు ప్రేమగా బాగిని కాఫీ అడిగాడు మనోహరి. ఇక తనపై ఉన్న ప్రేమను చూపించుకోవాలి, ఎలాగైనా సరే తనకి ఎదురు రావాలి అని చెప్పేసి ఒక పక్క బాగి ఎదురొస్తుంది. వీరిద్దరు ఒకరికొకరికి ఎదురు పడతారు. ఇటు బాగి ఇటు ఆరు ఒకరిని హాయ్ అని పలకరించుకుంటూ ఉంటారు. వెంటనే మిస్సమ్మ అంటుంది, అదేంటక్క నువ్వేంటి ఇక్కడున్నావు అని చెప్పేసి అని అంటుంది. అప్పుడు ఆరు అంటుంది, ఆయన నువ్వేంటి ఇక్కడున్నావు, నేను మా ఆయనకి ఎదురొస్తున్నాను అని చెప్పేసి అంటారు. అలాగే బాగి కూడా అంటుంది, నేను మా ఆయనకి ఎదురొస్తున్నాను అని చెప్పేసి ఒకరిని ఒకళ్ళు ఎదురుగా చూసుకుంటారు. ఇన్ని రోజుల నుంచి బయటపడిన రహస్యం మరి ఇప్పుడు బయటపడిపోతుందా? ఆరు ఎలా కవర్ చేసుకుంటుంది ఈ విషయాన్ని? ఇద్దరు ఒకరినే చూపిస్తారు అమర్నే. ఇటు చనిపోయిన ఆరు, ఇటు బతుకున్న మిస్సమ్మ, ఇద్దరు చేసుకుంది ఒకరినే. మరి ఆరు ఈసారి ఎట్లా తప్పించుకోబోతుంది? గుప్తా మరి వచ్చి తను కథను తారుమారు చేస్తాడా? మిస్సమ్మను తారుమారు చేసి వేరే తీరేలా ఆలోచించేలా చేస్తాడా? అసలు ఏం జరగబోతుందో రేపటి ఎపిసోడ్ అనేది తెలుసుకోవాలి. లేదు అని అంటే మరి మిస్సమ్మకి నిజం తెలిసిపోతుందా? తను మనిషి కాదు, తను ఎన్ని రోజుల నుంచి మాట్లాడుతుంది ఒక ఆత్మతో అని చెప్పేసి మిస్సమ్మ తెలుసుకుంటుందా? మిస్సమ్మ తెలుసుకొని తను ఎలా రియాక్ట్ అవబోతుంది? మరి ఆరు తను ఎలా తప్పించుకోబోతుంది? తన గతం అనేది మిస్సమ్మకు చెప్తుందా లేదా అనేది మనం రేపు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.